గత రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా చెరువులు, కుంటలు పొంగి పొర్లుతున్నాయి. సిద్దిపేట జిల్లా రూరల్ మండలం పుల్లూరు గ్రామంలో చెరువు కుంట కింద దాదాపు పది నుండి పన్నెండు ఎకరాల వరకు రైతులు వరి సాగు చేశారు. గత రెండు రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వరి పంట పొలాలు పూర్తిగా నీట మునిగాయి. ఒక ఎకరానికి దాదాపు నలభై వేల వరకు పెట్టుబడి ఇప్పటికే పెట్టామని, అకాల వర్షాలకు వరి పొలాలు నీట మునగడంతో రైతులు పంట నష్టపరిహారం చెల్లించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజబాబు అందిస్తారు.
గత రెండు మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా చెరువులు, కుంటలు, వాగులు, వంకలు ఏవైతే ఉన్నాయో నిండు కుండలా తలపిస్తున్నాయి. ముఖ్యంగా సిద్దిపేట జిల్లాకు సంబంధించి సిద్దిపేట రూరల్ మండలంలోని పుల్లూరు గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి పంట పొలాలు, లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి పంట పొలాలు పూర్తిగా నీటి నీట మునిగాయి. ఇప్పుడు ఇక్కడ మనతో పాటు రైతులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పు, ఇక్కడ మీరు ఎన్ని ఎకరాల సాగు చేసిర్రు? ఇప్పుడు గతంలో ఈ వర్షాకాలంలో ఇక్కడ సాగు చేసిర్రా?
ఈ వర్షాకాలంలో ముందు ఏడు ఈ ఎనిమిది ఎకరాల పెట్టు సాగు చేసినాం సారు. ఇక తేలినా కొద్ది వేసుకుంటే అది అయిపోయింది. ఇక్కడ మస్తు మంచి పంట పండేది, ఇప్పుడు మొత్తం పంట రాకుండా అది అయిపోయింది. ఈ ఇప్పుడు ఈసారి అయితే వేసినాక మొత్తం అదే కాకుండా అది అయిపోయింది సారు. ఒక ఎకరాన్ని నలభై నలభై ఐదు క్వింటాలు తీసినాం సార్. మరి రికార్డుల సుద్ధ చూడుర్రి, అసోంటిది నష్టం.
మొత్తం ఎన్ని ఎకరాలు ఉంటుంది ఇక్కడ?
ఇక్కడ ఎనిమిది ఎకరాల దాకా ఉంటుంది సారు. ఈ మునిగేది, ఈ మునిగే ప్రాంతం ఇప్పుడు ఇప్పుడు మునిగిపోయింది మొత్తం. ఈ ముందటిసారి కానీ ఆనుకొని వేసినాము. ఆ చూడుండి సార్, ఆగో ఎట్లా అయిపోయిందో చూడండి.
మొత్తం పెట్టుబడి ఎంత పెట్టారు? ఇప్పుడు ఈ ఎనిమిది ఎకరాలకు సంబంధించి ఇక్కడ ఎంత పెట్టుబడి పెట్టారు? గత గత వర్షాకాలంలో అంటే పోయిన సంవత్సరం వర్షాకాలంలో కూడా ఇక్కడ మీరు వరి సాగు చేసిర్రా?
ఇప్పుడు చేసినాం సారు. ఈ ఎనిమిది ఎకరాలు పెట్టైనా పెట్టుబడి ఖాళీ రెండు లక్షల రూపాయల దాకా అవుతున్నాయి సారు. కంపల్సరీ రెండు రెండు లక్షలు, ఎకరాన ముప్పై వేల దాకా అవుతున్నాయి సారు ఖర్చు పెట్టుబడి. ఎప్పుడు చేసినా పంట పండుతుందన్న పెట్టుబడి పెట్టుకుంటాం కానీ మేము వేరే పంటదాన్ని అనుకోం కదా సారు. నష్టం జరిగింది సార్. ఏ పోయినసారి జరగాలి, ఇప్పుడైతే జరిగింది సారు. ఇప్పుడైతే మాకు వేసినాము జరిగింది. ఇంకా మీరు ఎంక్వైరీ చేయండి చూస్తే. ఇప్పుడు దరిదాపు పంట ఇప్పుడు ఒక ఎకరానికి నలభై నలభై ఐదు క్వింటాలు అంటే ఇక దాన్ని అందాజ బట్టి అది చేస్తే మేము ఒక ఎకరానికి ముప్పై వేలు ఖర్చు పెడతాం సారు. ఇప్పుడు నలభై అంటే డెబ్బై ఎనభై వేల నష్టమైంది. కంపల్సరీ ఎకరానికి ఒక లక్ష రూపాయలు నష్టం వస్తుంది సారు.
మరో రైతుని అడిగి తెలుసుకునే ప్రయత్నం చెప్ప చేద్దాము. అన్న చెప్పండి, ఎంత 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 వరకు వేసిరు మీరు పంట?
ఇక్కడ
గత సంవత్సరం వర్షాకాలంలో కూడా వేసిర్రా?
గత గత సంవత్సరం కూడా వేసినాం సార్.
అప్పుడు ఏమన్నా నష్టపోయిర్రా?
ఇక్కడ ఇప్పుడు ఈ ఇప్పుడు మేము నాలుగు ఎకరాలు వేసినాం, ఆయన నాలుగు ఎకరాలు వేసిండు, ఇంకో ఆయన నాలుగు ఐదు ఎకరాలు వేసిండు. ఇక్కడ పది పన్నెండు ఎకరాలు ఉంటుంది. ఈసారి ఈసారి నష్టం జరిగింది. వర్షం పడి ఈ వర్షం పడుట్ల ఈ కారణంగా ఈ వరి మునిగిపోయింది. కాబట్టి ఇది మాకు నష్టపరిహారం కావాలని కోరుతున్నాము.
ఎంత ఎంత జరిగింది నష్టం? ఎంత జరిగింది?
మాది ప పది పన్నెండు ఎకరాలు ఉంటుంది సార్. ఇక్కడ కర్మలో ఇంత ఉంటుంది. ఇక్కడ నేను నాలుగు ఎకరాలు చేసిన సార్.
నువ్వు ఎంత సాగు చేసినావు?
ఎకరానికి ముప్పై వేలు దాకా అవుతుంది సార్. అది మొత్తం నాలుగు అరవై డెబ్బై వేలు దాకా అవుతుంది.
ముప్పై వేల పెట్టుబడి పెడితే నువ్వు ఈ ఈ పెట్టుబడి మీద ముప్పై వేలు పెడితే వర్షాకాలంలో ఈ పంట నష్టం జరగకపోతే మీకు ఎంతవరకు లాభం వచ్చేది?
మాకు ఎకరాన నలభై క్వింటాలు అవుతాయి సార్. ఇక్కడ ఇప్పుడు నష్టపోవట్లో కం ఎకరాన నలభై క్వింటాలు అవుతాయి.
కంపల్సరీ కళ్ళు మూసుకుంటే ఎనభై.
ఇప్పుడు నష్టపోవట్లో ఒక ఎకరాన ఒక డెబ్బై ఎనభై వేల రూపాయలు వస్తుంది.
వచ్చునా?
అవును.
రైతులను ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న.
మేము కుంట్లో ఒక రెండు ఎకరాల దాకా నాటేసినాం సార్. అయితే మాకు ఇప్పుడు వర్షం అప్పుడేమో వర్షాలు లేవు. వర్షాలు లేకపోతే కుంట్లో పండుతుందని నాటేసినాము. ఎకరాన ముప్పై వేల పెట్టుబడి అయింది. ఇప్పుడు అది పండితే నలభై క్వింటాల దాకా అవు, ఎకరాన ఎనభై వేల దాకా వస్తుండే. అట్లా ఇప్పుడు మొత్తం నష్టపోయినాము. మాకు ఏమన్నా సాయం చేయాలని కోరుతూ ఎవరు రాలేదు. వాళ్ళని అడిగితే మాకు ఇంకా ఏది ఇంకా రాలేదు, ఏయో అని అడిగినాము. మాకు ఇంకా పైనుంచి ఏమీ అది రాలేదు, అందుకే మేము ఏం చెప్పలేము అది అంటుర్రు. ఏ గారు
ఇక్కడ ఈ పొలాలకు ఆనుకొని ఇక్కడ చెరువు కుంట ఉన్నది. ఈ కుంటను దృష్టిలో పెట్టుకొని మీరు పంటలు వర్షాకాలంలో వర్షాలు ఎక్కువైతే పంటలు మునుగుతాయన్న ఆలోచన మీరు ఎందుకు చేయలేదు?
అయితే వర్షాలు లేవు కదా సార్, ఇప్పుడు మొత్తం కరువే అయింది. మీదికేమో మొత్తం ఎండిపోయినాయి నీళ్ళు లేక, వర్షాలు లేక మొత్తం భూములన్నీ ఉట్టినే ఉంచినాం. ఇక్కడ పండుతుందని ఇక్కడెత్తే ఇది కూడా ఇప్పుడు ఇది మునిగింది, అక్కడేమో అది ఎక్కడ అక్కడనేమో ఎండిపోయింది, ఇక్కడనేమో మునిగిపోయినాయి.
పోయిన వానాకాలంలో కూడా ఇక్కడ పంటలు వేసిర్రా మీరు? ఎన్ని ఎన్ని ఎకరాలు సాగు చేసిర్రు? ఎంత దిగుబడి తీసిర్రు?
పోయినసారి పది ఇరవై ఎకరాల దాకా వేసినాము. ఎకరాకు నలభై క్వింటాల దాకా అయింది. మా అందరం రైతులు ఒక ఇరవై ముప్పై మంది రైతులు ఉన్నారు. అందరం వేసినాం, బాగానే వచ్చింది. నలభై క్వింట ఎకరాన నలభై క్వింటాలు వచ్చింది అప్పుడు.
ఈ ప్రభుత్వ
పట్టా భూమి మొత్తం పట్టా భూమి, శిఖం కొద్దిగా ఉంది, అంత పట్టనే ఉంది. శిఖం ఒక ఐదారు ఎకరాలలో శిఖం ఉంది, అంతా పట్ట భూమే ఉంది.
ఇది మొత్తానికైతే గత వర్షాకాలంలో కూడా మేము ఇక్కడ పంటలు సాగు చేసుకున్నాము. కుంట ఉన్నప్పటికీ కూడా మేము వేసిన పంటలకు ఎప్పుడు కూడా ఎలాంటి నష్టం జరగలేదు. కాదు ఈసారి ఈ ఎడతెరిపి లేకుండా గత రెండు రోజుల నుంచి కురిసిన భారీ వర్షాలకు మాత్రం ఈ చెరువు కుంటలా మారి ఈ మేము ఏదైతే పంట పొలాలు ఇక్కడ దాదాపు సుమారు పన్నె పది నుంచి పన్నెండు ఎకరాల వరకు మేము ఇక్కడ సాగు చేసాము. ఒక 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 ఎకరానికి వచ్చేసి నలభై నుంచి ఎనభై వేల వరకు నలభై వేల వరకు పెట్టుబడి పెట్టినాము. పెట్టుబడితో పాటు మాకు వచ్చే దిగుబడి కూడా ఒక నలభై వేలు అదనంగా వస్తుండే. దాదాపు ఎకరానికి ఎనభై వేల చొప్పున మేము నష్టపోయాము. కాబట్టి ప్రభుత్వం మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని ఆదుకోవాలని చెప్పేసి మాకు నష్టపరి నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి రైతులు కోరడం జరుగుతుంది. కెమెరా పర్సన్ నరేష్తో Rayababu, S six news, Siddipet, Pulluru నుండి.